సనాతన ధర్మం పరిరక్షణ కోసం జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చేస్తున్న దీక్షకు మద్దతుగా తాళ్లరేవు మండలం పి మల్లవరంలో జన సైనికుడు వి ఆర్ ఎన్ బి ప్రసాద్ ఆధ్వర్యంలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో విశేష పూజలు నిర్వహించారు. ముందుగా ఆలయంలో ప్రసాద్ మణి దంపతులు పూజలు నిర్వహించారు. అనంతరం భజన బృందాలు, అప్పన్న ఎద్దు వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన భవానీ భక్తులతో నగర సంకీర్తనను నిర్వహించారు. దీంతో గ్రామంలో హరినామ స్మరణతో మారుమ్రోగింది. గ్రామంలో ఉన్న అన్ని ఆలయాల వద్ద భజనలు, ఓం నమో నారాయణ మంత్రపఠనం, దీపారాధన కార్యక్రమాలు భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, కూటమి పార్టీల నేతలు, వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులు తదితరులు పాల్గొన్నారు.
అందరూ కూడా చెప్పండి. ఓం నమో నారాయణ, ఓం నమో భగవతే వాసుదేవాయ. అందరూ కూడా చెప్పాలండి. ఓం నమో నారాయణాయ, నారాయణాయ, ఓం నమో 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 నారాయణాయ. శాన్ నీశాన్ దురితాన్ హరేః క్షమస్తత్వం క్షమస్త.
నమస్కారం అండి. ఈరోజు సనాతన ధర్మ పరిరక్షణ కోసం జాతీయ స్థాయిలో ఒక బోర్డు ఏర్పాటు చేసి దాని కొరకు అందరూ బాధ్యతగా మనవంతు సహాయ సహకారాలు అందిస్తూ ఆ దిశగా అడుగులు వేయాలని చెప్పేసి గౌరవనీయులు ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఒక పిలుపునివ్వడం జరిగింది. ఆ పిలుపులో భాగంగా ముప్పయో తారీఖున దీపారాధన, ఒకటో తారీఖున ఒకటో తారీఖున ఓం నమో నారాయణాయ మంత్రపఠనం, రెండవ తారీఖున నగర సంకీర్తన, మూడవ తారీఖున భజన చేయమని చెప్పేసి లోకల్లో ఉన్న ఆలయాల్లో మీ మీ ఆలయాల్లో భజనలు చేయండి అని చెప్పేసి పిలుపునివ్వడం జరిగింది. ఆ పిలుపులో భాగంగా ఈరోజు పి మల్లవరం శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో అంగరంగ వైభవంగా నాలుగు కార్యక్రమాలు ఒకే రోజు చేసి మంచి అనుభూతిని పొందడం జరిగింది. ఈ కార్యక్రమం ఇంత చక్కగా జరగడానికి సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. ముఖ్యంగా యాదవ సంఘం నుంచి వచ్చినటువంటి వెంకన్నబాబు వేషధారణలో వచ్చినట్టు సచి సత్యరాజు గారికి, గణపతిరావు గారికి, వాళ్ళ బృందానికి, రత్తి గారికి, వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమం ఇంత చక్కగా జరగడానికి వాళ్ళు తోడ్పాటును అందించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇంత చక్కటి కార్యక్రమంలో పాల్గొన్న మీరు అందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ విచ్చేసిన వాళ్ళు లేడీస్ అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఒక దీపాన్ని వెలిగించి ఆ దైవ సన్నిధిలో మీ ఇచ్చే.